రాయదుర్గం పట్టణంలోని కనేకల్ రోడ్లో ఉన్న పవర్ ఆఫీస్ వద్ద తాగునీటి మెయిన్ పైప్ లైన్ పగిలి వాటర్ పౌంటెయిన్ ను తలపిస్తోంది. రాయదుర్గం మండలంలోని పలు గ్రామాలకు శ్రీరామరెడ్డి తాగునీటి సరఫరా ఈ పైప్ లైన్ ద్వారా జరుగుతోంది. అయితే మెయిన్ పైప్ లైన్ తుప్పుపట్టి శుక్రవారం ఉదయం పగిలింది. ఆ నీరు సుమారు 20 అడుగులకు పైగా ఎగిసిపడడంతో పవర్ ఆఫీస్లోకి వెళ్లే దారి మొత్తం బురదమయంగా మారిపోయింది. సమాచారం అందుకున్న సంబంధిత అధికారులు వెంటనే తాగునీటి సరఫరా ఆపివేశారు. దీంతో ఆయా గ్రామాలకు తాగునీరు సరఫరా నిలిచిపోయింది. మరమ్మతు పనులు చేపట్టేందుకోసం చర్యలకు ఉపక్రమించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.